హాయ్ అండి, అందరికీ నమస్తే. మామిడి తాండ్ర చాలా ఈజీగా, ఎంతో హెల్తీగా, టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మరి దీన్ని చేయడానికి కూడా చాలా ఈజీ ప్రాసెస్, మరి ఎక్కువ ఏం టైం పట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా. చూడండి ఎంత బాగా పొరలు వస్తున్నాయో. మరి బయట చేసుకున్న దానికంటే టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అది ఎలా చేయాలో చూద్దాం రండి. చూడండి, నేనైతే రసాలు తీసుకున్నాను. రసాలు మామిడి పండ్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మరి రసాలు కాబట్టి ఇవి పల్పే వస్తుంది, ముక్కలుగా కోసుకుని బంగినపల్లిలా చేయడానికి రాదు కాబట్టి రసాలు తీసుకున్నాను. రసాలు అయితే చాలా టేస్టీగా ఉంటుందని రసాలని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకుని పల్ప్ తీసుకోవాలండి. ఇది పల్ప్ అంతా ఒక ఒక గిన్నెలోకి అయితే తీసుకుని దీన్ని మంచిగా మిక్సీ పట్టాలండి. మిక్సీ పడితే స్మూత్ పేస్ట్ లాగా అయిపోద్ది కదా. దాన్ని శుభ్రంగా మిక్సీలో వేసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకుని పొయ్యి మీద పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించాలండి. ఉడికించి ట్రేలో వేసుకోవాలి. ట్రేలో వేసుకుని ఒక త్రీ టు ఫోర్ డేస్ బాగా ఎండకి ఎండబెట్టాలండి. తిక్కగా వచ్చింది కాబట్టి నాకైతే ఫోర్ డేస్ పట్టిందండి ఇది ఎండడానికి. మంచిగా నేను ఒక టూ త్రీ టైమ్స్ అయితే వేసానండి, ఒకసారి కాదు, టూ టూ త్రీ టైమ్స్ వేసాను కాబట్టి ఇలా థిక్గా వచ్చింది. కలర్ కూడా ఏం చేంజ్ కాలేదు, చాలా టేస్టీగా ఉందండి. అంతే అండి, ఈజీ, చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు.
ఇంకా ఎండలు బాగా.
నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching. ఎంత బాగుందో చూసారా, మంచిగా పీసెస్ చేసి తీస్తూ ఉంటే తీసేటప్పుడే తినాలనిపించేసిందండి. ఒక్కొక్క ముక్క తీస్తుంటే అబ్బా ఎంత బాగుందో చూసారా. కలర్ కూడా ఏమీ చేంజ్ కాలేదు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి తప్పక. నచ్చితే లైక్ చేయండి, షేర్.